ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.
నా పేరు డాక్టర్ Samala_RameshBabu, Telugu భాషోద్యమ సమాఖ్య జాతీయ అధ్యక్షుడిని. అమ్మనుడి అనేటువంటి ఒక భాషా పత్రికలో పత్రికకి సంపాదకుడిని. రెండు వేల సంవత్సరం నుంచి ఐక్యరాజ్య సమితికి సంస్థ అయినటువంటి యునెస్కో వాళ్ళు ఇచ్చిన పిలుపుని అనుసరించి ప్రపంచంలో ఉండేటువంటి మాతృభాషలన్నీ కూడా తమను కాపాడుకోవడం కోసం ఉద్యమించాలని ఒక పిలుపుని అందుకుని దానిలో భాగంగా Telugu జాతి తరఫున మేము కూడా పనిచేయడం కోసమని రెండు వేల మూడులో హైదరాబాద్ కేంద్రంగా Telugu భాషోద్యమ సమాఖ్యను స్థాపించాం. కీర్తిశేషులు సి ధర్మారావు గారిని ఇంకా కొంతమంది పెద్దలు నేను కలిసి ప్రారంభించాం. అప్పటి నుంచి ఉద్యమం జరుగుతోంది. ప్రభుత్వం కూడా మా కోరిక మేరకు అప్పట్లో ఉన్న ప్రభుత్వం ఈ రోజుని రాష్ట్రం అంతా కూడా పాఠశాలల్లోనూ విద్యా సంస్థలన్నింటిలో ఇతర ప్రజలు అందరూ కూడా ఒక కార్యక్రమంగా జరుపుకోవాలని పిలుపునిచ్చింది. దీని యొక్క నేపథ్యం ఏమిటంటే, బంగ్లాదేశ్ విముక్తికి ముందు దాదాపుగా పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో తూర్పు పాకిస్తాన్ వాళ్ళు పశ్చిమ పాకిస్తాన్ వాళ్ళ ధోరణులకి, నియంతృత్వ ధోరణులకి వ్యతిరేకంగా వీళ్ళు ఉద్యమం చేశారు. మీ దేశం మా దేశం ఒకటే కావచ్చు, మతం ఒకటే కావచ్చు, కానీ భాష వేరు. మా భాష బెంగాలీ భాష కనుక మా భాషలో మాకు పరిపాలన కావాలి, మా భాషలో మాకు చదువులు కావాలి, మా భాషను మేము కాపాడుకోవాలి అని చెప్పేసి వీళ్ళు పెద్ద ఉద్యమాలు చేశారు. ఆ ఉద్యమాల్లో పంతొమ్మిది వందల యాభై రెండు ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖు నాడు ఫైరింగ్ జరిగింది. దానిలో కొంతమంది చనిపోయినారు. అప్పటి నుంచి వాళ్ళు మాతృభాష ఉద్యమంలో తీసుకున్నారు. తర్వాత కాలంలో చాలా దేశాలు, చాలా ఆఫ్రికన్ దేశాలు, యూరోపియన్ దేశాలు వాళ్ళు కూడాను వాళ్ళ మాతృభాషల్లో వాళ్ళు అభివృద్ధి కావడం కోసం, మాతృభాష రక్షణ కోసం ఇతర భాషల పెత్తనాన్ని నిరసిస్తూ ఉద్యమాలు చేశారు. ఆ ఉద్యమాలు వీటన్నిటి పర్యవసానంగా రెండు వేల సంవత్సరం యాక్చువల్ గా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో యునెస్కో వాళ్ళు ప్రపంచం అంతా సర్వే జరిపి ఏడు వేల పైచిలుకు మాతృభాష ప్రపంచంలో ఉన్నాయి, చిన్న చిన్నవి కానీ పెద్దవి కానీ అవన్నీ కూడాను వాటి భాషను కోల్పోవడం చేత వాళ్ళ సంస్కృతిని, వాళ్ళ ప్రాచీనతని, వాళ్ళ వారసత్వాన్ని కోల్పోతున్నాయి. అందువల్ల వీటిని కాపాడుకోవడం కోసం ప్రపంచ దేశాలన్నీ కూడా వాళ్ళ మాతృభాషను రక్షించుకోవడం కోసం కృషి చేయాలి అని దానికోసం ప్రతి సంవత్సరం ఒక రోజును నిర్ణయించారు. ఆ రోజే ఇందాక అనుకున్నటువంటి ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖు, అది అప్పటి నుంచి అంతర్జాతీయ మాతృభాషల దినోత్సవంగా జరపాలని పిలుపునిచ్చారు. దానికి అనుగుణంగా ఉద్యమం జరుగుతుంది. రేపు కూడా అదే కార్యక్రమంతో ఉంటుంది. ఈ సందర్భంగా పరిస్థితి వీలు బట్టి రెండు మూడు రోజులు అటు ఇటుగా రెండు రాష్ట్రాల్లో కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇది దీని మొత్తం నేపథ్యం, ప్రస్తుతం సంగతి. మేము లక్ష్యాలు ఏంటంటే, Telugu అనేది ప్రపంచంలో ఉండేటువంటి అనేక మాతృభాషల్లో ఒకటి. సరిగ్గా చెప్పుకోవాలంటే భాషల్లో ఒకటి గొప్ప భాష, ఒకటి చిన్న భాష, ఒకటి పెద్ద భాష అని ఉండవు. అన్ని భాషలు సమానమే శాస్త్ర సైన్స్ దృష్ట్యా, శాస్త్రీయ దృష్టితో ఆలోచించినప్పుడు. అంతేగాని Telugu పెద్ద భాష లేక చిన్న భాష, ఇంగ్లీష్ పెద్ద భాష అని ఉండదు. అవి వాళ్ళ ఆ భాషకు వచ్చే అవకాశాలను బట్టి వాళ్ళు తమ భాషను బాగా అభివృద్ధి చేసుకొని పరిపాలన. ఒకప్పుడు ఈ ఆధునిక ప్రభుత్వాలు లేనప్పుడు కేవలం సాహిత్యం వరకే ఉండేది. కవులు రాసేవాళ్ళు, రాజు వాళ్ళకి బిరుదులు ఇచ్చేవాళ్ళు, సరిపోయేది. ఇవాళ అట్లా కాదు. ప్రజల్లో ప్రతి వాళ్ళకి ఏ పని చేస్తున్నప్పటికి కూడాను వాళ్ళకి భాష నేర్చుకోవాల్సిన అవసరం ఉంది, చదువు అవసరం ఉంది. చదువుకు ముఖ్యమైనది భాష. ప్రాతిపదిక మీద ఏంటంటే వాళ్ళందరూ ప్రపంచంలో అన్ని దేశాల్లో ప్రజలందరూ కూడా ఆడ మగ చిన్న పెద్ద అందరూ చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందులో లిపి వచ్చిన తర్వాత భాష వేరు, లిపి వేరండి. ప్రతి భాషకి లిపి ఉండదు, కానీ కొన్ని లిపులు తక్కువ ఉంటాయి. వాళ్ళ వాళ్ళ లిపిలో వాళ్ళు చదువుకోవడం, రాసుకోవడం చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఆధునిక ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత పరిపాలన Telugu జరగాలనే, వాళ్ళ మాతృభాషలో జరగాలనేది ఒక ముఖ్యమైనటువంటి అంశం. అలాగే వాళ్ళ చదువుల్లో కూడా వాళ్ళ మాతృభాషలో వాళ్ళు చదువుకుంటే బాగా అర్థం అవుతుంది చెప్పేది, దానివల్ల అభివృద్ధి చెందిన వీలవుతుంది అనేది రెండో విషయం. ఈ రెండు ప్రధాన అంశాలుగా ఈ ఉద్యమాలు ప్రపంచంలో జరుగుతున్నాయి. మన దేశంలో కూడా అదే ప్రాతిపదికన జరుగుతుంది. మన దేశం సంగతి తీసుకుంటే రెండు ముక్కలు చెప్పాలంటే, స్వాతంత్రానికి ముందే, స్వాతంత్ర ఉద్యమం జరుగుతున్న కాలంలోనే భాషా ప్రాతిపదికన రాష్ట్రాలు ఏర్పడాలని మన ప్రజలు ఉద్యమాలు జరిపారు. అయితే అప్పుడు గాంధీ గారు వీళ్ళు చెప్పింది ఏంటంటే, ముందు విదేశీ పరిపాలన మనం విముక్తి చెందితే ఆ తర్వాత విముక్తి చెందిన తర్వాత మన భాషా ప్రాతిపదికన రాష్ట్రాలు ఏర్పాటు చేసుకోవచ్చు అని చెప్పి అన్నారు. అలాగే తర్వాత కొంత పోరాటం జరిగిన తర్వాత రాష్ట్ర భాషా రాష్ట్రాలుగా ఏర్పడ్డాయి. ఏర్పడిన తర్వాత దురదృష్టవశాత్తు ఏంటంటే పరిపాలకుల వల్ల పట్టనితనం వల్ల, లేదా స్వార్థం వల్ల, ప్రజలకి బాగా అన్ని విషయాలు తెలియకూడదనేటువంటి దుశ్చింత వల్ల ప్రజలు వాళ్ళ భాష వాళ్ళు పరిపాలించట్లేదు, ఇంకా ఇంగ్లీష్ భాషలో పరిపాలించడం, అట్లాగే ఇంగ్లీష్లోనూ ఇతర భాషలోనూ చదువు చెప్పడం వల్ల ఇది ప్రజలకి అభివృద్ధి అందరికీ సమానంగా అందట్లేదు. చిన్న తరగతి నుంచి వచ్చిన వాళ్ళు, మన దేశంలో అనేక కులాలు ఉన్నాయి, కుల వ్యవస్థ ఉంది మనకి. దీనిలో అట్టడుగున్నటువంటి వాళ్ళు రోగాలు చదువులు లేవు. అది అందరికీ చదువులు అందాలనే సూత్రానికి వ్యతిరేకం అయిపోతుంది. వాళ్ళ భాషలో వాళ్ళు చదువు చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది, విదేశీ భాషలో చదువు చెప్తే ఏమొస్తుంది? అలాగే దరిద్రం ఉంది అన్ని చోట్ల కూడా. దరిద్రంతో బాధపడే వాడికి నీకు పాఠాలు చెప్తాను రా, చదువు చెప్తాను రా అంటే వాడికి ఆసక్తి ఉంటుంది. వాడు బతకడానికి బతుకు జీవు తీసుకోవచ్చాన్ని ఉపయోగించుకొని ఈ భాష ద్వారా అభివృద్ధి సాధించడానికి వాడికి అవకాశం ఉండాలి. ఇవన్నీ కూడా మాతృభాషల ఆచరణ తీసుకోవడం ద్వారా జరుగుతుంది. వీటిని సాధించడం కోసం ప్రపంచవ్యాప్తంగా చైతన్యాన్ని తీసుకొచ్చి అందరినీ విద్యావంతం చేసేటువంటి కార్యక్రమానికి ఇది పునాది. ఇది ఇందుకోసం మేమంతా కూడా కృషి చేస్తున్నాం.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.